నేను, మా సహచర మంత్రివర్యులు, కార్మిక శాఖ మాత్యులు వివేక్ గారు ఒక 3 గంటల నుంచి ఇక్కడనే కూర్చొని ఈ సంఘటన సిగాచి ఇండస్ట్రీస్ లో జరిగిన సంఘటన, అది బాధాకరము, దురదృష్టము. పొద్దున సుమారు 9:30కు 9:40కు ఈ సంఘటన జరగడం, సంఘటన జరిగిన వెనువెంటనే ప్రభుత్వ యంత్రాంగము స్పందించడము, కలెక్టరే గాని, పోలీస్ యంత్రాంగమే గాని, ఫైర్ డిపార్ట్మెంటే గాని, ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమే గాని అందరూ రావడము, క్షతగాత్రులని దగ్గరలో ఉన్న హాస్పిటల్కు తరలించడము, ఈ సంఘటనకు కారణం అనేది ఎందుకు జరిగింది అనేది అంత స్పష్టంగా చెప్పలేము. కానీ final product micro crystalline cellulose powder అనేది వీళ్ళు తయారు చేస్తారు. సుమారు 40-45 సంవత్సరాల చరిత్ర, 65 మంది వర్కర్లు, ప్లస్ జనరల్ షిఫ్ట్ లో ఇంకో 25 మంది వారి పనిలో ఉన్నారు. ఈ సంఘటన జరిగినప్పుడు ఓ మూడంతస్తుల బిల్డింగ్ కొలాప్స్ అయింది. కానీ అదృష్టం ఎంతమంది క్షతగాత్రులు అందరూ కూడా హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఇక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ తవ్వకాలలో ఇంకొక 4 బాడీస్ దొరికినాయి, 12 బాడీస్ దొరికినాయి. ఇంకా ఆ కార్యక్రమం కొనసాగుతున్నది. ప్రతి కార్మిక కుటుంబాన్ని, ఆ కార్మికుని ట్రీట్మెంటే గాని, వైద్య సేవలే గాని అందించే బాధ్యత ప్రభుత్వాన్ని, మాది. ఎక్కడ కూడా నిర్లక్ష్యం అనేది ఉండదు. ఇంకొక గంట 2 గంటల్లో పూర్తి సమాచారం వస్తుంది. ఎందుకంటే ఆ డెబ్రీస్ కెంచి, తవ్వకాలకెంచి ఆ బాడీస్ తీయాలంటే కొంచెం సమయం పడుతుంది. ఓవరాల్ గా మరణించిన వారు 12 మంది, హాస్పిటల్ ట్రీట్మెంట్ జరుగుతున్నది 34 మంది.
ఆ లిస్టు కూడా మీకు ఇస్తాను నేను. వారికి కంపన్సేషన్ కానీ, గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 9.5 సంవత్సరాలలో ఎప్పుడు కూడా ఓ కార్మికుడు మరణిస్తే అంత హైయెస్ట్ అనే కంపన్సేషన్ ఎవరు ఇవ్వలేదు. మా ప్రభుత్వం ఇచ్చింది. మీ అందరూ తెలుసు గతంలో జరిగిన సంఘటన. కనుక ప్రతి కార్మిక కుటుంబాన్ని కాపాడుకునే బాధ్యత మాది. మరణించిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి. దీన్ని రాజకీయం చేయకండి. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము. మా వంతు కృషి కమిట్మెంట్ తోటి మా ప్రయత్నం మేము చేస్తున్నాము. కానీ ప్రతి ఒక్క సంఘటనని రాజకీయం చేయడం వల్ల వ్యక్తిత్వము దిగజారిపోతుంది. ఇప్పుడు రాజకీయాలకు పార్టీలకు అతీతంగా మనం అందరం ఉండి ఆ కుటుంబాలకు బాధ్యతగా ఉండాలి, మనం కాపాడుకునే ప్రయత్నం చేయాలి, పరమపదించిన ఆ కుటుంబాలకు బాధ్యతగా ఉండాలి. కానీ ప్రతి అంశాన్ని రాజకీయం చేస్తే అది హుందాతనం కాదు, మంచిది కాదు అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఆల్రెడీ మీ ముఖ్యమంత్రి గారితో 2 సార్లు మాట్లాడాము. వారు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించమని చెప్పారు. యంత్రాంగం సమాచారాన్ని అందిస్తున్నది. మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్ పోయి వాళ్ళు పరామర్శించి తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చి చివరిగా ఏం జరుగుతుందని అన్ని కూడా ఒక రిపోర్ట్ రూపంలో మీ మీడియాకే కానీ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్న విషయాన్ని మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను.
సార్, మొత్తం ఎంతమంది ఉన్నారు సార్ ఆ టైంలో incident జరిగినప్పుడు?
I have told you 63 is the one batch.
Okay,
General batch is about 25.
25.
25. So ఈ సంఘటన చాలా మంది బయటకు వచ్చేసారు, చాలా మంది బయటకు వచ్చేసారు. కనుక ఇప్పుడు మన దగ్గర ఉన్న సమాచారం ఓవరాల్ 46. 46లో 12 మంది చనిపోయారు, 34 మంది ట్రీట్మెంట్ లో ఉన్నారు. సో ఇంకా we are hopeful that ఇంకేమి ఉండవు అనేది విశ్వసిస్తున్నాను. కానీ కంప్లీట్ ఒక్క నిమిషం, నేనే సమాచారం ఇస్తున్నాము. ఇప్పుడు నేనే ఉన్నాను కదా, పొద్దున్న నుంచి నేనే కూర్చున్నా కదా, ఎందుకు కూర్చున్నా? 11:30 కూర్చున్నా నేను.
పరిశ్రమలో ఫస్ట్ షిఫ్ట్ లో దాంతో పాటు జనరల్ షిఫ్ట్ లో మొత్తం కలిపి 140 మంది ఉన్నట్టు స్థానిక
నాకున్న సమాచారం ఏంటి అంటే 65 ప్లస్ 25 నాకున్న సమాచారం. ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, నాకు మాకున్న సమాచారం అదే చెప్తున్నా కదమ్మా.
ఏ స్టేట్ కి చెందిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు సార్? మృతులు కావచ్చు ఇంకా.
That's what I'm telling you. We will identify the people, let the final list come, we will give it.
కారణాలు ఏమైనా
మేమంటున్నాం, we are not technical experts to comment. మంత్రి గారు ఉన్నారు, వాళ్ళకి రిపోర్ట్ వస్తుంది, మీకు ఆ రిపోర్ట్ ని అందిస్తాం. సో మనం ఊరికేనే ఊహాజనకంగా మాట్లాడడం మంచిది కాదు.
ఈరోజు పాషామైలారంలో ఏదైతే దుర్ఘటన జరిగిందో మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు మొదలే ఇక్కడ రావడం జరిగింది. ఈ సంఘటన అయిన తర్వాత 15 నిమిషాలలో కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇక్కడ రావడము, ఒక వార్ రూమ్ పెట్టడము, ఈ సంఘటన ఎందుకు అయింది, అందరూ ఎవరైతే ఈ సంఘటనలో ఎఫెక్ట్ అయినారో వీళ్ళందరికీ హాస్పిటల్ పంపించడం. ఎందుకంటే ఇలాంటి సంఘటనలో ఎక్కడైతే బ్లాస్ట్ వలన బిల్డింగ్ కూలిపోయిందో చాలా మంది దాంట్లో బర్న్స్ లో ఉన్నారు. వారందరికీ ఎగ్జాషన్ లో, అంటే ఊపిరి తీసుకోవడానికి కష్టంలో ఉన్నారు. వాళ్ళందరికీ ఆక్సిజన్ ఇచ్చే అవసరం ఉంది. సో ఇమీడియట్లీ అథారిటీస్ అందరు కూడా ఎవరైతే ఎఫెక్ట్ అయినారో 34 మందిని ఇమీడియట్లీ హాస్పిటల్స్ ని షిఫ్ట్ చేయడం జరిగింది. 12 మంది ఐసీయూలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వెంటిలేటర్ పైన పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా ఇక్కడ హాస్పిటల్స్ లో వెంటిలేటర్ తక్కువ లేదు. ఎవరైతే నిజంగా అవసరమో వాళ్ళందరికీ వెంటిలేటర్ పైన పెట్టడం జరిగింది. అంటే వీళ్ళందరూ 12 మంది కూడా, ఈ 8 మంది ప్లస్ 4, ప్రొద్దున 8 మంది చనిపోయినారు. ఇప్పుడు 4 బాడీస్ దొరికినాయి. అంటే 12 మంది చనిపోవడము, తర్వాత ఈ 12 మంది ఎవరైతే క్రిటికల్ గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా రెస్పిరేటరీ సిస్టమ్ కొంచెం ఎఫెక్ట్ అయింది. So they are in a very critical state of affairs. Burns కూడా వారికి 70-80% బర్న్స్ అని. So very difficult situation for this 12 people. తర్వాత 22 మందికి వారికి బర్న్స్ ఉన్నాయి. 20 నుంచి 25% వరకు బర్న్స్ ఉన్నాయి. బట్ they severe complaints లేరు, they are comfortable patient. So DHMO గారు అన్నారు, లేదు డెఫినెట్లీ వీరు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. కానీ నిజంగా కరెక్ట్ నంబర్ మీరు ఏదైతే అడుగుతున్నారో ఏమైంది అని, ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్ వారి పర్వీలో లేనప్పుడు కూడా ఇక్కడ రావడము, వాళ్ళు డెబ్రీస్ అంతా కూడా క్లియర్ చేస్తున్నారు.
ఇంకో 1-2 అవర్స్.
డెబ్రీస్ క్లియర్ చేసినప్పుడే మనకు రియల్ నంబర్ తెలుస్తుంది. ఇది మంత్రి గారు చెప్పినట్టు దీంట్లో రాజకీయం చేసేది అవసరం లేదు. ఎందుకంటే it is a bad accident. ఎందుకైంది, ఏమైంది అది కూడా అవసరము. ఆ ఫ్యాక్టరీ మేనేజర్ ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్నారో వారే చనిపోయినారు. ఆ బిల్డింగ్ ఏదైతే రికార్డ్స్ ఉన్నదో ఆ బిల్డింగ్ అంతా కూలిపోయింది. So none of the records are also available. ఎందుకంటే ఆ ఫైర్ లో ఆ రికార్డ్స్ పోయినాయి. So nothing is available here. Head office లో కూడా ఏం తెలియదు వారికి. సో దీనికి నిజంగానే ప్రైమాఫేసి నేను లేబర్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ఏదైతే పోయిన సంవత్సరం ఈ ఫ్యాక్టరీకి వచ్చి ఇన్స్పెక్షన్ రిపోర్ట్ తీసుకున్నారో దాంట్లో కూడా నేను చదవడం జరిగింది. అక్కడ ఎక్కడ కూడా రియాక్టర్ బ్లాస్ట్ కాలేదు. దీంట్లో వారు చెప్పే ప్రకారంగా ప్రైమాఫేసి ఏది కరెక్టో ఇంకా మనకు టెక్నికల్ గా తెలియదు. అది ఎయిర్ డ్రాయర్ ప్రెషర్ రావడం వలన ఒక బ్లాస్ట్ అయింది, అక్కడ ఆక్సిజన్ ఉండే, so it further created a problem అని కొందరు చెప్తున్నారు. మనకు దీనిలో ఏంటి నిర్లక్ష్యము, ఏంటి ఈ కాజెస్ అన్ని కూడా తెలిసే అవసరం ఉంది. నేను మా డిపార్ట్మెంట్ వారికి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. మేనేజ్మెంట్ ని తొందరగా మీరు, ఎందుకంటే everybody is busy with rehabilitation, ఎట్లా వర్కర్స్ ని మనం కాపాడుకోవాలని చెప్పి ఉన్నారు. కానీ దీంట్లో ఎంక్వైరీ చేసి నిజంగా నిర్లక్ష్యం ఎవరైతే ఉందో దానిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టు మన కార్మికుల వారి కుటుంబాలకు ఆదుకునే అవసరం ఉంది. బెస్ట్ ఎక్స్గ్రేషియా ఇప్పిస్తాము. మేనేజ్మెంట్ తో మాట్లాడి ప్రభుత్వం ఏం చేయగలుగుతుందో దాంట్లో కూడా ఆలోచించి డెఫినెట్లీ వర్కర్స్ ని ఆదుకుంటాము. చాలు.
సార్, ఇప్పుడు చనిపోయినటువంటి మేనేజర్ ఉన్నారని చెప్తున్నారు. ఆయన డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయా సార్? నేమ్స్ కానీ?
అవి కూడా అన్ని ఇస్తాం. Just hold on, will give
We'll give you 2 days. We'll go see the
you all the details.